హాయ్ అండి. ఇది అందరి ఏరియాల్లో అన్ని ఇళ్ళల్లో జరిగే రియల్ అనమాట. నేను ఒక వీడియో రూపంలో చేశాను. నచ్చితే లైక్, కామెంట్ ఇవ్వండి. మనకి తడి చెత్తకి పొడి చెత్తకి అని 2 డస్ట్బిన్స్లో వేసుకోవాలి, రెడ్ అండ్ బ్లూ అని గవర్నమెంట్ అయితే మనకి చెప్పింది కదా. గవర్నమెంట్ చెప్పడం పక్కన పెడదాము. యాక్చువల్గా ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే, dustbin ఉన్నది అనుకోండి, వెంటనే తడి చెత్త అని లేదు పొడి చెత్త అని లేదు, మొత్తం అన్నీ తీసుకెళ్ళి అందులో పడేస్తూ ఉంటారు. అవునా కదా చెప్పండి? అలా పడేస్తూ ఉంటే అది అంతా కలిసిపోయి కంపోజ్ అయిపోయి, అంటే కంపోజ్ అంటే గుడ్ కాదండి, అది ఏమవుతుందంటే బ్యాడ్ అయిపోయి అందులోంచి పురుగులు అవి కూడా వచ్చేసి చాలా దరిద్రం అయిపోతుంది. మనం దానికోసం డస్ట్బిన్స్ కవర్స్ కూడా యూజ్ చేస్తాం. ఆ కవర్స్ ఒకసారి చూడండి ఎంత పలచగా ఉంటాయి, అస్సలు బాగోవు. మనకి బరువు ఏమాత్రం ఎక్కువైపోయినా తెగిపోతాయి. అలాగే అందులోంచి వాటర్ కూడా స్ప్రెడ్ అయిపోయి మనకి ఆ డస్ట్బిన్లోకి వచ్చేస్తుంది. అది వంపుకునేటప్పుడు మళ్ళీ చేతులు పెట్టి కడగాలంటే చాలా చండాలంగా ఉంటుంది కదండి. మన ఇంట్లో మనం తింటూ మనం వాడేసుకున్న చెత్త, మనం పడేయాలనుకున్న చెత్తే మనకి అంత చండాలంగా ఉంటే, ఒకసారి మన చెత్తని తీసుకెళ్ళడానికి వచ్చిన ఆ చెత్త బండి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అయితే కవర్స్ ఇవి మనం మామూలుగా మార్కెట్కి వెళ్ళినప్పుడు మనకి ఆకుకూరలకి కాయగూరలకి వాటికి ఎక్కువ కొన్నప్పుడు ఇస్తూ ఉంటారు కదా. ఆ కవర్స్ మనకి ఇవి కేజీ 180 రూపీస్ అండి. మార్కెట్లో హోల్సేల్ మార్కెట్లో ఉంటాయి. ఇవి తీసుకుంటే ఇవి బరువు కాస్తాయి, ఎంత చెత్తనైనా కాస్తాయి నిండే వరకు. వీటి లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వాటర్ కూడా డస్ట్బిన్లోకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి వీటిని ఒకటి యూజ్ చేయండి. ఇకపోతే ఈ ప్రజల్లో చాలామందికి అవేర్నెస్ అయితే ఉన్నదండి. కొంతమందికి వేరువేరుగా వెయ్యాలి, అలా ఉండకూడదు, కవర్ వేసాక వెయ్యాలని. కానీ కొంతమందికి అది బద్ధకమో లేకపోతే ఒక కేర్లెస్ ఏంటో మరి వారికే తెలియాలి. కానీ అయితే కొంతమంది మాత్రం తడి చెత్త పొడి చెత్త వేరుగా వేస్తారు, కవర్లు కూడా వేస్తారు. కానీ మనం చూసుకున్నట్టయితే ఆ చెత్త కుళ్ళిపోయిందనుకోండి, వాటర్ వచ్చేసింది అనుకోండి, ఎంత చండాలంగా ఉంటుంది. పాపం చెత్త బండిల్లో పనిచేసే వాళ్ళు కూడా పొట్టకూటి కోసమే చేసుకుంటారండి. వాళ్ళు డబ్బులు అడుగుతారా అడగరా, ఈ గవర్నమెంట్ ఫ్రీగా వేయమందా, ఇవన్నీ తర్వాత ఆలోచిద్దాం. కానీ మన ఇంట్లో చూసుకోండి, ఇప్పుడు మన ఇంట్లో లేడీస్ తప్పించి మన పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఎవరినైనా చెత్త బండి వచ్చింది చెత్త పట్టుకెళ్ళి బయట పడేయి అంటే వాళ్ళు ఏం చెప్తారండి? ఫస్ట్ చెప్పే సమాధానం ఏంటి? చీ మేము వెయ్యం అంతే కదా. మన ఇంట్లో వాళ్ళే మనకి చీ వెయ్యం అన్నమాట అన్నారు అంటే పాపం బయట తీసుకెళ్ళే వాళ్ళకి ఎంత చండాలంగా ఉంటుందండి. నేను రోజు చూస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను కూడా. కానీ కొంతమంది వినరు కూడా. ఎంతో మూర్ఖంగా అంతా కలిపి పడేసి అది పాపం బండిలో ఉంపిన తర్వాత అదంతా అంటుకుపోయి చాలా చండాలంగా ఉంటుందండి. శుభ్రత కూడా పాటించాలి కదా. శుభ్రత అనేది పాటిస్తేనే మనం కూడా హెల్తీగా ఉంటాము. ఒక్కసారి ఆలోచించండి ఈ విషయం గురించి. ఎవరైనా ముందు మనం ఇంట్లో శుభ్రతగా ఉండాలి, మన ఆరోగ్యం బాగుండాలి. కాబట్టి మీరు ఆలోచించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. ఈ రోజు నుంచి కవర్ పెట్టి dustbin యూజ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you very much.